Global star Ram Charan అభిమానుల హృదయాల్లో మరోసారి సందడి చేశారు. లండన్లో జరిగిన ఓ కార్యక్రమంలో అభిమానులు రామ్ చరణ్ కు స్పెషల్ సర్ప్రైజ్ ఇచ్చారు. యువ దర్శకుడు బుచ్చిబాబు సనా రూపొందిస్తున్న రూరల్ స్పోర్ట్స్ డ్రామా పెద్దిలో రామ్ చరణ్ సరసన జాన్వీ కపూర్ నటిస్తున్నారు. ఇప్పటికే ముప్పై శాతం చిత్రీకరణ పూర్తయిన ఈ సినిమా షూటింగ్ లో గ్యాప్ సమయంలో రామ్ చరణ్ లండన్లో R R R live orchestra wax statue కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అక్కడ అభిమానులు అందించిన బ్యాట్ తో రామ్ చరణ్ ఆనందం వ్యక్తం చేశారు. పెద్ది సినిమా ఫస్ట్ షాట్ హిట్ సందర్భంగా అభిమానులు ఆప్యాయంగా ఈ బ్యాట్ ను గిఫ్ట్ గా అందించారు. దీనిపై రామ్ చరణ్ తన ఆటోగ్రాఫ్ చేసి అభిమానులకు మరింత ఆనందపరిచారు అభిమానులను మరింత ఆనందపరిచారు. ఈ విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్న ఈ భారీ చిత్రం రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున గ్రాండ్ రిలీజ్ కానుంది. Tollywood యంగ్ హీరో శ్రీ విష్ణు మరోసారి తన కామెడీ టైమింగ్ తో బాక్సాఫీస్ ను షేక్ చేశాడు. తాజా చిత్రం సింగిల్ సంచలన విజయం సాధించింది. మరి ఈ సినిమా వసూళ్ల విషయంలో ఎలాంటి రికార్డులు నమోదు చేసిందో తెలుసుకుందాం. శ్రీ విష్ణు హీరోగా కేతికా శర్మ, ఇవానా హీరోయిన్లుగా నటించిన సింగిల్ చిత్రం రిలీజ్ రోజు నుంచే సాలిడ్ టాక్ సొంతం చేసుకుంది. దర్శకుడు కార్తిక్ రాజు తెరకెక్కించిన ఈ చిత్రం శ్రీ విష్ణు కెరీర్లో మరో బ్లాక్ బస్టర్ గా నిలిచింది. వీక్ డేస్ లోనూ స్టడీ కలెక్షన్స్ తో దూసుకెళ్తున్న ఈ మూవీ యుఎస్ మార్కెట్లో హాఫ్ మిలియన్ మార్కును అందుకుంది. కామెడీ కంటెంట్ తో పాటు శ్రీ విష్ణు ట్రేడ్ మార్క్ పర్ఫార్మెన్స్ ఈ చిత్రాన్ని సూపర్ హిట్ గా మార్చాయి. Tollywood లో వరుస విజయాలతో దూసుకెళ్తున్న శ్రీ విష్ణు ఈ సినిమాతో మరో సాలిడ్ గ్రాసర్ ను తన ఖాతాలో వేసుకున్నాడు.
తందాని ఏం చెప్పినా, Am I falling into the
Sukumar నిర్మించిన super hit romantic entertainer Kumari twenty one F ఎలాంటి సంచలనం క్రియేట్ చేసిందో అందరికీ తెలిసిందే. ఈ సినిమా రిలీజ్ అయి పదేళ్లు పూర్తవుతున్న సందర్భంగా చిత్ర యూనిట్ గ్రాండ్ సెలబ్రేషన్స్ తో పాటు రీ రిలీజ్ కు రెడీ అవుతోంది. రెండు వేల పదిహేనులో విడుదలైన బాక్సాఫీస్ ను షేక్ చేసిన Kumari twenty one F cinema Sukumar writings banner పై సుకుమార్ నిర్మించిన తొలి చిత్రం. పల్నాటి సూర్యప్రతాప్ దర్శకత్వంలో రాజ్ తరుణ్, హెబ్బా పటేల్ జంటగా నటించిన ఈ రొమాంటిక్ డ్రామా ప్రేక్షకులను ఆకట్టుకుంది. Devi Sri Prasad super hit songs సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ అయి పదేళ్లు పూర్తవుతుండటంతో చిత్ర యూనిట్ గ్రాండ్ రీ రిలీజ్ తో పాటు సెలబ్రేషన్స్ ప్లాన్ చేస్తుంది. ఈ విషయాన్ని మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. రీ రిలీజ్ డేట్ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరోసారి థియేటర్లలో కుమారి ట్వంటీ వన్ ఎఫ్ సందడి చేయనుంది.
మేఘాలు లేకున్నా నా పైన.